వీసీకే పార్టీ గుర్తు కుండ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి గోవిందప్పను గెలిపించాలంటూ ప్రచారం. శాంతిపురం మండలం నక్కనపల్లి మరియు బొమ్మనపల్లి గ్రామాలలో వీసీకే పార్టీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వీసీకే పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గోవిందప్ప గడప గడపకు ప్రచారం నిర్వహిస్తూ కుండ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలంటూ ఎమ్మెల్యే అభ్యర్థి గోవిందప్ప కోరారు.
అక్క రాన్నా.
సరే వస్తామన్నా.
అన్నా వస్తాంనా.
ఇందా పాంప్లెట్.
పాంప్లెట్ తీసుకో, ఆరో నెంబరు నీట్గా ఆరో నెంబర్ గుర్తు.
ఆదరించండి పేట్ల పెద్దల్లో ఆదరించల్లా. ఆ, సరేనా.
మాకు తెలిసిండేది ముందు నుంచి బాధలు.
సరే, సంతోషం పెద్దాయనా.
నువ్వు ఉంటే కాదు, మనోళ్ళు వస్తే బా చాలు అని మేము కోరుతా ఉన్నాం. దేవుని కూడా కోరుతాం.
సరే పెద్దాయనా, వస్తా ముందు అదంతా చూసుకోండి.